రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో వెనుకబడిన మేరు కులస్తులను కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల బాన్సువాడ మేరు సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని కామారెడ్డి జిల్లా మేరు సంఘం గౌరవ అధ్యక్షులు కొత్తకొండ భాస్కర్ అన్నారు. గురువారం రోజున స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ఫెడరేషన్లు ఏర్పాటు చేసిందో, ఈ పదహారు ఫెడరేషన్లలో మేరు కులస్తులకు ఫెడరేషన్ ఇవ్వడం అనేది ఆనందదాయకమైన విషయం. మా మేరు కులస్తులందరూ కూడా అట్టడుగున్న వర్గాలలో ఉన్నారు. మరి గ్రామీణ ప్రాంతంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నారు. ఆర్థికంగా, సామాజికంగా, విద్య విషయంలో చాలా వెనుకబడి ఉన్నారు. ప్రభుత్వం కేవలం ఫెడరేషన్ ఇవ్వడమే కాదు, మాకు నిధులు ఇవ్వాలి. నిధులు ఇచ్చి గ్రామీణ ప్రాంతం వరకు ఉన్నటువంటి మా మేరు కులస్తులందరినీ కూడా వారిని పైకి తీసుకురావడానికి, వారిని విద్య విషయంలో, ఆర్థికంగా ఆర్థికంగా విద్యలో, మరి ఉద్యోగ విషయాల్లో అన్నింటిలో కూడా ప్రభుత్వం మేరు కులస్తులను ఆదుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం కూడా హృదయపూర్వకంగా మేము స్వాగతిస్తా ఉన్నాం. అలాగే మా మిత్రుడైనటువంటి పొన్నం ప్రభాకర్ గారికి మరి ఈ సందర్భంగా నేను కృతజ్ఞత వందనాలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వంపైనే ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ముఖ్యంగా మేము రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, ఏనుగు రవీందర్ రెడ్డి గారికి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ, మేము ఎన్న వేళ కూడా వారికి మేము మద్దతు ప్రకటిస్తామని, మా సంఘానికి అన్ని విధాలుగా ఆదుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ ముగిస్తున్నాం. జై మేరు, జై మేరు, జై మేరు.